మా అపార్ట్మెంట్లో బోరు, మునిసిపల్ వాటర్ రెండు టాంక్ నుండే వస్తాయి. మడి నీళ్లకు పరిష్కారం ఏమిటి? ఎవరో బాగా సనాతన ధర్మంలో చాదస్త పక్షంలో ఉన్నట్టున్నారు. అపార్ట్మెంట్లో ఉంటూ ఇలాంటి ప్రశ్నలు వేయకూడదు. నలుగురితో పాటు ప్రయాణం చేయాలి. అపార్ట్మెంట్లో ఏ ఫెసిలిటీ, వాటర్ కానీ, కరెంటు కానీ, లిఫ్ట్ కానీ, మెట్లు కానీ, ఇంకా డ్రైనేజ్ కానీ, కలర్స్ కానీ అన్నీ కూడా మరి అందరితోనూ సమాంతరంగా ఉంటుంది. భారతీయ సనాతన ధర్మం వ్యవస్థాధర్మం, వ్యక్తి ధర్మం రెండు చెప్తున్నాను. వ్యవస్థాధర్మం రూల్స్లో అపార్ట్మెంట్ లివింగ్లో బయట వైపు కలర్ అందరికీ కూడా ఒకటే వేస్తాడు. వ్యక్తి ధర్మంలో నీ రిజిస్ట్రేషన్ అయినటువంటి లివింగ్ ఏరియాలోకి గుమ్మంలోంచి లోపల అడుగు పెట్టుకొని లోపల కలర్స్ నీకు కావాల్సినట్టుగా వేసుకోవచ్చు. భేదం చూసారా ఇక్కడ వ్యవస్థాధర్మం, వ్యక్తి ధర్మం. ఇక నీకు కామన్గా వచ్చేటువంటి వాటర్, నీకు మడి నీళ్ళే కావాలంటే చక్కగా కిందకి వెళ్ళి ఆ బోరింగ్కి సంబంధించినటువంటి మోటార్ వేసినప్పుడు పంపుతో తిప్పుకుని నీళ్లు పట్టుకుని చక్కగా మరి లిఫ్ట్లోనే వెళ్తారు, మెట్ల నుంచి వెళ్తారు, చక్కగా రెండు మూడు బిందెలు మోసుకు వెళ్ళి పైకి వెళ్ళండి. అప్పుడు మీకు సరిపోతుంది. ఇంకా బయట నుంచి మున్సిపల్ మడి అనేది మాట్లాడుకుంటే, మడి విషయంగా మాట్లాడుకుంటే ఒక పాత్రలోకి నీళ్లు పట్టాక దాన్ని మడిగా ముట్టుకుంటే మడి నీళ్ళు, మడిగా ముట్టుకుపోతే మడి నీళ్ళు కాదు అని మన వాళ్ళు విశ్లేషణ చేస్తుంటారు. వాటర్ వర్క్స్లో ఓ పెద్ద పాత్ర, లక్ష లీటర్ల నీళ్లు పట్టే పాత్ర, అది పోసి అందరూ మడిగా ముట్టుకోరండి. అక్కడి నుంచి రోడ్డు మీద గొట్టాల నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. దాని మీద అందరూ తిరుగుతూ ఉంటారు. భూమిలో వస్తుంది కాబట్టి దోషం లేదనుకుంటే కుదరదు. ఎందుకంటే వాటికి సంబంధించిన వాషర్లు అవన్నీ కూడా బయట ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద ఓపెన్ ఏరియాలో ఉంటే వాటిని అందరూ ముట్టుకుని రిపేర్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాటితో మన్నీళ్ళు అని మీరు భావిస్తే అది కరెక్ట్ కాదు. బోరింగ్ నీళ్లు కానీ బావి నీళ్లు కానీ తీసుకుని మీరు వెళ్తేనే అవుతుంది. మీకు ఇంకా చెప్పాలంటే మా ఇళ్లలో మాకు అంత చాదస్తం లేదు. చాదస్తం అనేటువంటి వాళ్ళ ఇళ్లలో ఇప్పుడు మున్సిపాలిటీ కాలువ కింద ఓపెన్ డ్రైన్ ప్రవహిస్తూ ఉంటుంది. Municipality pipe line, water pipe line గొట్టం దాని నుంచి పైకి వస్తూ ఉంటుంది. దాని నుండి కనెక్ట్ అయ్యేటువంటి నీళ్లు మన ట్యాంకులోకి వెళ్ళి వచ్చినాయో ఎక్కడి నుంచి వస్తే ఏమైందండి? ఆ గొట్టమే మున్సిపాలిటీ కాలువ నుంచి ప్రయాణం చేస్తున్నప్పుడు అది మడికి పనికి వస్తుందా? కాబట్టి మీకు మడి కావాలంటే కనుక ఒక బోరింగ్ కానీ బావి కానీ దానికి సంబంధించిన నీళ్లు తీసుకెళ్ళి వాటితో మీరు ఫిల్టర్ చేసుకుని వాడుకుంటారో ఫిల్టర్ చేసుకోకుండా వాడుకుంటారో వాటిని వాడుకుంటే మడికి పనికి వస్తాయి. అంతేగాని వ్యవస్థా ధర్మానికి సంబంధించిన విషయాలుగా వాటిని అనుష్ఠిస్తూ వాటిని చేస్తూ నాకు మడి కావాలంటే ఎట్లా కుదురుతుంది? అలాంటి చాదస్థంలో ఉన్నప్పుడే మైండ్ సెట్ కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్ళి అది ఒక సైక్రియాటిస్టులు చెప్తూ ఉంటారే, ఒక భావరోగం, అనవసరమైన ఊహలు పెంచుకుంటూ అటువంటి అనారోగ్యాలు వచ్చే అవకాశం అంత దూరం ఆలోచించకండి. చాలా క్లియర్, రోడ్డు మీద నుంచి ప్రయాణం చేస్తూ వస్తున్న ఆహార పదార్థాన్ని మడికి పనికిరాదు అంటారు.
అలాగే నీళ్ళు కూడా అంతే. ఆ గొట్టం ఇట్లా పైకి లేచి కాంపౌండ్లోకి కనెక్ట్ చేసి లోపలికి వస్తుంది. వచ్చాక అక్కడి నుంచి మనకు కావాల్సిన పంపు ఫిట్ చేసి వాడుకుంటున్నాం. కింద మున్సిపాలిటీ పబ్లిక్ కాలువ వెళ్తూ ఉంటుంది ప్రతి చోట అంతే. ఇప్పుడు మా కాంపౌండ్లో ఇట్లా ఓపెన్ డ్రైన్స్ ఇంకా ఉన్నాయి, మాకు అది కనబడుతుంది ఎదురుకుండా. అలాగే వాటర్ వర్క్స్ నుంచి గొట్టాలు పబ్లిక్లో ఎక్కడ పడితే అక్కడ వాల్స్ రిపేర్ కోసం ఓపెన్లో ఉంటాయి. వాటిని అందరూ ముట్టుకుంటారు. కొంతమంది దాని గట్టి మీద కూర్చుంటూ ఉంటారు. పొద్దున పూట వర్కర్స్ అయితే ఇప్పుడు ఏముందో తెలియదు, పూర్వకాలం ఆ ప్రాంతాలు చూసేవాళ్ళు వర్కర్స్ దాని మీద కూర్చొని మొహం కొడుక్కుంటూ ఉండేవాళ్ళు శుభ్రంగా. ఆ నీరు తాగుతూ మడంటే ఎట్లా కుదురుతుందండి? చాలా తప్పు. వాటి గురించి మా మడికి మాట్లాడకూడదు. అది చాలా పరిశుభ్రమైన వాటర్, కృష్ణానది నీళ్లు ఇంటికి వస్తున్నాయి కాబట్టి. అందుకోసమే నదీ స్నానం అంటే నదిలో మునిగితే స్నానం, కానీ పంపులోంచి జల్లు స్నానం చేస్తే నేను నది స్నానం చేసినట్టు కాదని చెప్పేసి మన వాళ్ళు చెప్తూ ఉంటారు. వన్స్ మీకు మడి కావాలంటే ఇంకా కృష్ణకి వెళ్ళి చక్కగా రెండు క్యాన్లతో వాటర్ పట్టుకుని ఇంటికి వెళ్ళిపోండి చక్కగా బండి మీద. అంతేగాని వ్యవస్థలో వస్తున్నటువంటి వాటిని మళ్ళీ మడి ఆచారాలు చాదస్తంతో చేయకూడదు. అదే చాలా క్లారిటీ. మన పై జనరేషన్ అందరూ కూడా వ్యవస్థ ధర్మాన్ని తగ్గట్టుగా మూవ్ అవుతున్నారు. ఇప్పుడు మీరు మళ్ళీ ప్రత్యేకంగా వ్యక్తి ధర్మంలో ఉన్న ఆచార వ్యవహారాలతో చాదస్తంగా ప్రవర్తిస్తూ వాటిని ఇక్కడ హై హైలైట్ చేసి అందరికీ ఇబ్బందికరమైన మానసిక వ్యవస్థను క్రియేట్ చేయొద్దు దయచేసి. మీకు ప్రత్యేకం మడిగా కావాలనుకుంటే కనుక అపార్ట్మెంట్లో కిందకి వెళ్ళి ఆ బోరింగ్ కనుక ఉంటే ఆ బోరింగ్ వాటర్ దగ్గర మన్నీళ్ళు పట్టుకుని రెండో మూడో నాలుగో బిందెలు కావాల్సిన తీసుకెళ్ళి పెట్టుకోండి. మరి ఇంకా అక్కడ వంట వార్పు చేస్తున్నప్పుడు ఆ పంపు కూడా ముట్టుకోవద్దు. ఇంకా పైన ట్యాంక్లోంచి వచ్చే వాటర్ కదా అది. అప్పుడు సింక్లో ఎట్లా చేస్తారు? ఇన్ని నీళ్లు పట్టుకుంటూ మాటి మాటికి పైకి వెళ్ళాలంటే కష్టం కాబట్టి సింక్ దగ్గర కూడా వాడకం ఇబ్బంది అవుతుంది. కొద్ది రోజులు మీరే మానసిక వ్యవస్థను మార్చుకుంటారు. కాబట్టి అందరితో కలిసి ప్రయాణం చేయడం అనేది అపార్ట్మెంట్లో ఉండడానికి అలవాటు చేసుకోవాలి. స్వస్తి.